ఎన్టీఆర్ ఇంట్లో రేవంత్ రెడ్డి ఎంతో అద్భుతమైనటువంటి లంచ్‌కి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ ఇంట్లో రేవంత్ రెడ్డి భోజనమట. మరి జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి తెలంగాణ సీఎం వెళ్ళినట్టుగా తెలుస్తోంది. తెలంగాణ సీఎం ఇప్పుడు ఎంతో చక్కగా వెళ్ళినట్టుగా సమాచారం కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో ఎంతో వైరల్‌గా మారుతోంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి భోజనానికి వెళ్ళినట్టుగా సమాచారం. కాబట్టి వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్‌గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేశారట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయంలో ఎంతో అద్భుతంగా అయితే చెప్తున్నట్టుగా సమాచారం. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు తెలుసుకొని జూనియర్ ఎన్టీఆర్ అలాగే రేవంత్‌కి సంబంధించిన విషయాలు తెలుసుకొని ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. So young tiger junior NTR తన ఇంటికి రావాల్సిందిగా ప్రత్యేకంగా ఆహ్వానించడంతో ఆయన వెళ్ళినట్టుగా తెలుస్తోంది. అలాగే అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని ఆశ్చర్యపోతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి రేవంత్ వెళ్లి ఎంతో చక్కగా అయితే ఆయనకి మంచిగా భోజనాన్ని అరేంజ్ చేశారట. జూనియర్ ఎన్టీఆర్‌కి ఎంత అద్భుతమైనటువంటి ఫ్రెండ్‌షిప్ ఉంటుందో తెలిసిందే. కాబట్టే రాబోయే రోజుల్లో వాళ్ళకి సంబంధించిన విషయాలు తెలిసి ఎంతగానో షాక్‌లో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్‌కి అలాగే ఇంకా రేవంత్ రెడ్డికి మధ్య ఉన్న బాండింగ్ చూసి అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్‌గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా యంగ్ టైగర్ ఎన్టీఆర్ మరి ఎంతో అద్భుతమైనటువంటి బాండింగ్‌ని మెయింటైన్ చేస్తారని ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయంలో అయితే మరి ఇలాగే ఉంటుందంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతగానో వైరల్ అవుతోంది. జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి మరి ఎంతో అద్భుతంగా రేవంత్ రావడంతో తన కోసం ఎంతో రకాలైన ప్రత్యేకమైనటువంటి వంటకాలను అందించినట్టుగా తెలుస్తోంది. మరి దగ్గరుండి ఆయన కోసం చేయడంతో ఎంతో సంతోషం వ్యక్తం చేశారట మన రేవంత్.